సార్, ఒక్కసారి సార్, ఈ కెమెరా, ఈ కెమెరా సార్, ఈ కెమెరా ఒకసారి.
సార్, సార్, ఒకసారి ఇలా చూడరా సార్. సార్, ఇలా చూడండి ఒకసారి. Sir, sir, sir.
Okay sir.
Okay.
Madam, ఒకసారి చూపండి, చూపండి గోల్డ్. ఓకే, ఒక్క నిమిషం మేడం.
Okay, okay sir.
2 రోజులు ఉగాది ఉంది, మూడో రోజు రంజాన్ ఉంది. పాపం చాలాసార్లు వెయిట్ చేశారు నా కోసం. 3 సార్లు పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. అయినా సరే వాళ్ళు వెయిట్ చేసి నన్ను ఆహ్వానించినారు. నేను చెప్పాను, మీరు కార్యక్రమం చేసుకోండి, నేను వస్తానని చెప్పి. ఆ రోజు క్యాబినెట్ ఉండడం వల్ల ఆ రోజు రాకపోయాను. తర్వాత సంగతి మీకు అందరూ తెలుసు, నేను ఎందుకు రాలేకపోయినాను. మళ్ళీ ఈరోజు అదే పనిగా వారికి డేట్ ఇచ్చి వస్తున్నా అని చెప్పి వచ్చి రావడం జరిగింది. కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ కనీసం ఒక 40, 50, 60, 70 మందికి ఉపాధి కలుగుతూ ఉంది. అదే మనం కోరుకుంటుండేది. మన ప్రాంతంలో ఉండేవారికి షోరూమ్లు వస్తున్నాయి, ఇప్పుడు బంగారు షోరూమ్లు వస్తున్నాయి, ఇంకా పెద్ద పెద్ద షోరూమ్లు వస్తాయి. వస్తే మన ప్రాంతంలో ఉండేవారు ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి ఉపాధి కలుగుతుంది, వారికి పని కలుగుతుంది, వారి కుటుంబ పోషణ కోసం వారు ఇక్కడ సంపాదించుకోవడానికి ఆస్కారం కలుగుతుంది, వారితో జీతభత్యాలు ఇస్తారు. కాబట్టి ఇది మంచి కార్యక్రమం ఇటు రావాలా. ఎందుకంటే చాలా మంది మహిళలు ఇళ్లలో కూర్చున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఎంటర్ప్రీనర్స్ కావాలి, ప్రతి మహిళ కూడా ఉద్యోగం కావాలి, సంపాదించుకోవాలని చెప్పి. ఆ రకంగా ఈరోజు చాలామంది 40 మందికి మరి షిఫ్టింగ్ సిస్టమ్ అంటే దాదాపు 100 మందికి ఇక్కడ ఉపాధి కలుగుతుంది. చాలా మంచి పరిణామం అని చెప్పి ముఖ్యంగా తెలుసాం. కాబట్టి వారి ఇక్కడ వ్యాపార కేంద్రం ఏంటంటే నంద్యాలలో ఇది ఏర్పాటు చేసినందుకు మంచి ప్రాంతంలో ఇది సక్సెస్ఫుల్ కావాలా, 3 పూలు 6 కాయల కాయాలా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. బట్ నేను I hope this తప్పకుండా ఇది సక్సెస్ అవుతుందని చెప్పి. ఎందుకంటే చాలా ప్రసిద్ధిగాంచింది మలబార్ గోల్డ్. దాని ఫ్రాంచైజ్ కూడా మీకు తెలుసు, జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు. సరే, ఒక్కొక్క కళ్యాణ్ జ్యువెలర్స్కి అయితే వ్యాపారం ఉన్నారు. కానీ ఇది మలబార్ జ్యువెలర్స్కి అయితే ఈ పేపర్లో కూడా వచ్చింది ఆ రోజు, నేను ఓపెన్ చేస్తున్నాను అని చెప్పి. అది మంగళాపురము, మచిలీపట్నం 3 ఇచ్చారు. ఈ సరే మీకు తెలుసు, బ్యాడ్ టైం మనం రాలేకపోయినాం, మనం చూస్తాం. కాబట్టి ఫ్యాన్సీ మంచిగా ఉన్నాయి. నంద్యాల ఫ్యాన్సీ ఐటమ్స్ బాగా చెప్తే సక్సెస్ఫుల్ అవుతుంది. కాబట్టి ఫ్యాన్సీ ఐటమ్ పెట్టండి. నంద్యాల ప్రాంతం మంచి ప్రాంతం, నంద్యాల ప్రాంతం అభివృద్ధి చెందిన ప్రాంతం. నంద్యాలలో పర్చేసింగ్ కెపాసిటీ కూడా ఉంది, ఎందుకంటే ఇది బాగా వ్యవసాయ కేంద్రం కాబట్టి. అదేవిధంగా పక్కన ఇండస్ట్రీస్ కూడా వచ్చినాయి. మనకి జేఎస్డబ్ల్యూ కాకుండా అనుబంధ పరిశ్రమ కూడా ఓర్వకల్లు, సారీ, నంద్యాలకు ఓర్వకల్లు మధ్యలో ఎన్నో పరిశ్రమలు వస్తున్నాయి. గ్రీన్ కో కూడా వచ్చింది, చాలా పెద్ద పరిశ్రమలు వస్తున్నాయి. జయరామ్ స్టీల్స్ వచ్చినాయి. ఇంకా మంచి మంచి హబ్స్ వస్తాయి నంద్యాల కర్నూలు మధ్యలో. కాబట్టి ఇది కర్నూలు కంటే బాగా డ్రింకింగ్ వాటర్, ఇరిగేషన్ ప్రాబ్లం, అంటే అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది. మనకైతే రిజర్వాయర్స్ ఉన్నాయి. మనకు గార్లదిన్నె తప్పనించి ఏ రిజర్వాయర్ లేదు. సుంకేసులలో కొంత 2 టీఎంసీ 2 టీఎంసీ నీళ్ళు పెడితే పెద్ద సంగతి. కాబట్టి మనకైతే మంచి రిజర్వాయర్స్ ఉన్నాయి. వెలుగోడు రిజర్వాయర్ మీకు అందరికీ తెలుసు. వెలుగోడు రిజర్వాయర్ ఉంది, ఓర్వకల్ రిజర్వాయర్ ఉంది, అవుకు రిజర్వాయర్ ఉంది. మనకి ఏమైనా నాలుగైదు కెనాల్ ఇక్కడ నుంచి పోతాయి. కాబట్టి ఇది మంచి మంచి సస్యశ్యామలమైన ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతంలో ఇది వ్యాపార కేంద్రం కాబట్టి తప్పకుండా ఇక్కడ మలబార్ గోల్డ్స్ వాళ్ళు కూడా సక్సెస్ అవుతారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఓకేమ్మా.
ఓకే.